ఓ సెల్లే, ఓ తమ్మి, ఇగ రండ్రి, ఇగ రండ్రి, ఇగ రండ్రి. పట్నంలో మన బెస్తోళ్ళ బోనాలంట, మస్తు చేస్తారంట, దప్పున పోదాం రండ్రి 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 రండ్రి. అరే నెత్తి మీద బోనం ఎత్తుకో సెల్లే నా ఈ సెల్లెలో బెస్తోళ్ళ సెల్లెలా, మన కట్టమైసమ్మకు బోనాలంట రాయ సెల్లెలా బెస్తోళ్ళ సెల్లెలా. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర, జై బెస్తా, జై జై బెస్తా. యావత్ తెలంగాణ గంగపుత్ర బెస్త సోదర సోదరీమణులకు ఇదే మా తెలంగాణ గంగా తెప్పోత్సవ ఆహ్వాన కమిటీ ఆహ్వానం. మా కుల బంధువులారా, శ్రావణ మాసంలో తేదీ 17/8/2025 ఆదివారం రోజున 10 గంటలకు ఖైరతాబాద్ ఏడుగుళ్ల నుండి మనమందరం వందలాది బోనాలతో జలపందిళ్లతో గంగమ్మకు తెప్పను గట్టి ఆడుతూ పాడుతూ హుసేన్ సాగర్ ఐమాక్స్ పక్కన గల మన గంగమ్మ గుడి వరకు గొప్ప శోభాయాత్రతో బయలుదేరడానికి రండి, కదలి రండి.